నమస్తే అందరికీ. ప్రపంచంలో ఏడు ఖండాలు. ఈ ఏడు ఖండాలతో తీసుకుంటే కొన్ని ఖండాలలో యాభై, నలభై, నలభై ఐదు అట్లా దేశాలుగా ఆ ఖండాలు దేశాల సరిహద్దులను ఏర్పాటు చేసుకొని ఉన్నాయి. అదేవిధంగా భారతదేశం ఆసియా ఖండంలో ఉంది. ఈ ఆసియా ఖండంలో ఉండే భారతదేశం, ఒకప్పట్లో పాకిస్తాన్ కూడా భారతదేశంలో ఉండే రాష్ట్రం, దేశం. అయితే ఇలా విధానంలో రకరకాలుగా ప్రపంచంలో రకరకాలుగా శత్రుత్వాలు, రకరకాలుగా యుద్ధాలు ఈ జరిగే ఈ నేపథ్య కోణంలో పాకిస్తాన్ మనకు చాలా వరకు క్రికెట్ మ్యాచ్ జరుగుతూనే ఉంటాయి, చాలా వరకు జరుగుతూనే ఉన్నాయి కొన్ని ఏళ్ళ నుంచి. అయితే ఏ దేశం పోటీ పడుతున్నా కూడా ప్రపంచ ప్రజలు ఆసక్తిగా ఎక్కువగా చూసేది ఏముండదు. ప్రపంచ దేశాలలో భారతదేశము, పాకిస్తాన్ రెండు జట్లు తలపడేటప్పుడు క్రికెట్లో ఆసక్తికరంగా, ఉత్కటంగా ఉత్కంఠంగా ప్రపంచ దేశాలన్నీ ఈ మ్యాచ్ను తిలకించాలని చూస్తూ ఉంటారు. అయితే మనం తెలియజేసేది ఏంటంటే ప్రజలకు, ఎన్ని దేశాలు ఈ పోరు కోసం ఎదురు చూసేటప్పుడు పాకిస్తాను భారతదేశము ఇబ్బందులు గురయ్యి సరిహద్దులలో అటుపక్క సైనికులు, ఇటుపక్క సైనికులు కొన్ని కొన్ని సమయాలలో కొట్లాడుకుంటూ పౌరుషంతో ఇబ్బందులు గురవుతూ చనిపోతున్నారు, కాల్పులు జరుపుకుంటున్నారు. అటుపక్క వచ్చేసి శత్రు సైన్యంగా వాళ్ళు భావిస్తున్నారు, ఇటుపక్క మనం వాళ్ళను శత్రు సైన్యంగా భావిస్తూనే ఉన్నాం. కానీ క్రికెట్ మ్యాచ్ క్రికెట్లోకి వచ్చేసరికి లావాదేవీలు జరుపుకుంటారు, అన్ని విధాలుగా మాట్లాడుకుంటారు, అన్ని విధాలుగా ఉంటారు. మనం చెప్పేది ఒకటే, ఆంధ్రప్రదేశ్ Mahajana Rashtra Samithi తెలిపేది ఒకటే, ఎక్కడైనా కానీ ఏ దేశంలో అయినా కానీ ఏ దేశానికి ఆ దేశానికి ఖచ్చితంగా శత్రుత్వాలు ఉంటాయి, రకరకాలుగా ఇబ్బందులు ఉంటాయి. ఆ సరిహద్దుల ప్రాంతాలు మావి మావి అని కొట్లాడుతూనే ఉంటారు. కానీ ఎవరు ఇక్కడ నష్టపోతున్నారు అంటే సైనికులు మాత్రమే నష్టపోతున్నారు. ఈ సైనికులు నష్టపోవడమే కాదు, ప్రాణాలకు ప్రాణాలు మొత్తం పూర్తిగా వదిలేస్తున్నారు దేశం కోసం, మాతృభూమి కోసం. మరి ఇక్కడ వేరే వ్యక్తులకు మాత్రం ఈ క్రికెట్ అనేది ఇంకొకటి అనేది ఇంకొకటి అనేది సరదా, పిచ్చి, మోజు, వీటిపైన బెట్టింగు, రకరకాలుగా కోట్ల రూపాయల, వేల కోట్ల రూపాయలు చేతులు మార్పిడి జరుగుతూనే ఉన్నాయి. కానీ సైన్యం మాత్రం సరిహద్దులో కాపు కాస్తూ వేరే దేశం వేరే దేశాన్ని మన వైపు చూడకుండా ఎప్పుడు గన్ను పెట్టుకొని నిరంతరం ట్వంటీ ఫోర్ అవర్స్ కాపు కాస్తూనే ఉంది. కానీ అలాంటి వ్యక్తులకు మాత్రం సాదా సీదా విధ విధానాలు జరుగుతూనే ఉన్నాయి. మరి వీళ్ళకి మాత్రం కోట్ల రూపాయల విధానాలతో మరి క్రికెట్ రకరకాలుగా ఏర్పాటు చేసుకొని లావాదేవీలు లావాదేవీలు గడుపుకుంటూ మరి దేశ సరిహద్దులలో ఉండే వ్యక్తులను కూడా, సరిహద్దులలో ఉండే జవాన్లను కూడా ఆలోచన చేయాలి, కేంద్ర ప్రభుత్వాలు ఆలోచన చేయాలని మనసారా మనస్ఫూర్తిగా జై జవాన్.